అంతే, ఇక మనకు లేదా అదృష్టం కానీ. సరే సరే ఉండు, నాకు కొద్దిగా డ్యూటీకి లేట్ అవుతుంది, నేను మళ్ళీ ఫ్రీ అయినాక ఫోన్ చేస్తాను నీకు, సరేనా? ఓకే ఓకే రా, బాయ్.
ఎవరు?
మా ఫ్రెండ్ సాగర్ గాడు లేడా, వాడు
ఏంటిదట?
వానికి పెళ్ళైనప్పటి నుంచి వెళ్ళి అదృష్టం కలిసి వచ్చిందట. వాడు ఎప్పుడు వాళ్ళ అత్తగారింటికి పోయినా కింద పూలు పరిచి కూర్చోబెట్టి అన్నం పెడతారట. వాడు పడుకునేటప్పుడు వాని బెడ్ మీద మొత్తం పూలు పరిచి పడుకోబెడతారట. గంత అదృష్టం ఎవరికత్త చెప్పు, గంత మంచిగా చూసుకున్న అత్తగారు ఎవరు దొరుకుతారు చెప్పు. ఇక మీరున్నారు ఏమి వీటికే, ఒక్కరోజైనా నన్ను అట్లా చూసుకున్నారా?
సాగర్ వాళ్ళ మామది పూల బిజినెస్, మీ మామది ఎండుమిర్చి బిజినెస్. మీరు ఓకే అంటే ఆ మిర్చి కోసి కుసబెడతాం, పండబెడతాం.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.